అండి అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈయన చూడండి, ఈయన ఎవరు పనుకొని ఇప్పదీస్తుండు, లేసి ఇప్పది. ఏం లేదండి, అస్సలు నీళ్ళు కాబెట్టుకోవాలంటే పొద్దున్నే అసలు కట్టెలే దొరకటం లే. ఎక్కడి నుంచో తీసుకురావాలి, అక్కడి నుంచి తీసుకురావాలంటే అసలు ఈయన ఇంట్లో ఉండటం లే మెయిన్. ఈయన ఇంట్లో ఉంటే కదా కట్టెలు తీసుకొచ్చేది, ఎక్కడి నుంచి తీసుకురావాలంటే ఇబ్బంది అయిపోతుంది. అందుకని ఒక హీటర్ అయితే బుక్ చేస్తున్నాను. ఇంకేం చేస్తావు చెప్పండి. వాళ్ళైతే పొద్దున్న లేసి నీళ్లు కాబెట్టు నీళ్లు కాబెట్టు అంటారు. ఇంట్లో వంట చేయాలా, ఆడ నీళ్లు కాబెట్టాలా, అబ్బాయి తలనొప్పి నాకు వద్దని చెప్పి ఇంకొక హీటర్ అయితే బుక్ చేస్తున్నాను. ఇంకేం చేస్తాం, అస్సలు తలనొప్పి అయితే వస్తుంది. ఈయన పొద్దున్న లేసి ఒక పని చేయడు, వాళ్ళు ఒక పని చేయరు. రెడీ కావాలి పోవాలి స్కూల్కి అంటారు. ఇంకా ఉదయం టిఫిన్ చేయాలి గబగబా, మళ్ళీ పని చేయాలి అంటే ఇదంతా ఇబ్బంది అని చెప్పేసి ఇంకా ఇదైతే పని కాదు, ఇంకా ముందు ఇది చూసుకు చేస్తే సరిపోతుంది అన్నట్టుగా ఇంకా ఇదైతే బుక్ చేసిన. యాస్టీస్ హీటర్ అయితే చాలా బాగుంది చూడండి, చాలా బాగుంది. కానీ కరెంటు బిల్లు కూడా అదిరిపోతుంది అండి. ఓయ్ ఏం చేస్తావు, తప్పదు మళ్ళీ, ఇంకేం తప్పదు కదా. కానీ చిన్నపిల్లలతో హీటర్తో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే చిన్నపిల్లలు భయం అవుతుంది. అందుకే వాళ్ళకి కొంచెం దూరంగా పెట్టుకోవాలి. ఎలా ఉంది చెప్పండి, చాలా బాగుందా? దగ్గరికి పెట్టు. కాపర్ హీటర్ అంట ఇది, స్మాల్ ఇండియన్ ఏరియా. ఏం చేస్తావు, పిల్లలతో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి హీటర్తో. ఏమంటే పిల్లలతోనే సగం భయం అవుతుంది, పిల్లల నుంచి కొంచెం జాగ్రత్త ఇబ్బంది ఉంటుంది. చూడండి ఈయనకి, ఎందుకంటే పొద్దున్న లేసి చల్లనీళ్ళు పోసుకునేది ఈయనే, అందుకే బాగా ఆనందపడుతుండు హీటర్ వచ్చిందని. ఇంతకు ముందు కూడా రెండు వచ్చింది.
అవును, దీనికి ఫ్యాను అన్నీ రావాలి కదే.
హీటర్కి ఫ్యాన్ వస్తుందా మీరు చెప్పండి, వెరైటీ.
ఇది మన దీంట్లో వేసినారు బోర్డు చూడు చూడు.
ఓకే అండి, బాయ్.